మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. కాకినాడలోని థర్డ్ బెటాలియన్ ఏపీఎస్పీలో విపత్తుల సమయాల్లో ఎలాంటి పరికరాలను యూజ్ చేస్తారు, ఏ విధంగా రెస్క్యూ చేస్తారు అనే దానికి సంబంధించి ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. అయితే ఇక్కడ మనం అధునాతన పరికరాలు అయితే చూసుకోవచ్చు. అయితే ఏ ఏ పరికరం ఏ విధంగా వాడతారు, అలాగే రెస్క్యూ చేయడానికి వీటిని ఏ విధంగా ఉపయోగిస్తారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో అండి, ఏంటి సార్ ఇది?
నమస్తే. ఇది మా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ పేరు VLC అంటాం మేడం. అంటే విక్టిమ్ లొకేటింగ్ కెమెరా అనమాట.
ఓకే ఓకే, ఇది ఏ విధంగా ఉపయోగపడుతుందండి?
దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకి ఏదైనా కొలాప్స్డ్ బిల్డింగ్ కానీ, నెక్స్ట్ అండర్ వాటర్లో ఉన్న విక్టిమ్ కానీ, బోర్బాల్ ఉన్న విక్టిమ్ కానీ, వాళ్ళ ఎక్కడ ఉన్నారో వాళ్ళ స్థితిగతులు ఏంటి కనుక్కోవడానికి మనకి ఈజీగా ఉపయోగపడుతుంది మేడం. అంటే కొలాప్స్డ్ బిల్డింగ్లో మనం రెస్క్యూ చేసి లోపల ఎవరు విక్టిమ్ లేరని మనం చేసిన టైం అంతా వేస్ట్ అవుతుంది కదా మేడం. సో ఆ టైం వేస్ట్ అవ్వకుండా ఆ వైడ్ స్పేస్లో విక్టిమ్ ఎక్కడున్నారో ఆ లొకేషన్ ఏంటి, స్థితిగతులు అనేది ఈ బ్రీచింగ్ సిస్టమ్ ద్వారా ఒక హోల్ పెట్టుకుని కెమెరా పంపించినట్లయితే ఆ విక్టిమ్ యొక్క స్థితిగతులు కనుక్కొని దాని ద్వారా మన ఆపరేషన్ అనేది కొనసాగించవచ్చు మేడం.
అంటే ఎంత దూరం నుంచి ఉపయోగించవచ్చండి ఇది? హోల్ చేసిన తర్వాత లోపల ఎవరైనా మనుషులు ఉన్నారని తెలుసుకున్నప్పుడు ఎంత డిస్టెన్స్ లో ఉన్నా సరే దీని ద్వారా కనిపెట్టచ్చు అంటారా లోపల?
అంటే ఓకే మేడం. అంటే దాంట్లో వైడ్ స్పేస్ ఉంటుంది కదా మేడం. వైడ్ స్పేస్ మనం గోడకి హోల్ చేసిన తర్వాత దీన్ని లోపల పంపిస్తాం మేడం. పంపించిన తర్వాత అప్ టు 15 మీటర్స్ వరకు కూడా మన వ్యూ డిస్టెన్స్ ఉంటుంది.
ఓకే
సో ఆ వైడ్ స్పేస్లో ఎవరు విక్టిమ్ ఉన్నారో ఏంటో ఫైండ్ అవుట్ చేసి దాన్ని బట్టి మనం రెస్క్యూ చేయడానికి ఈజీగా ఉంటుంది.
సార్, ఏంటి సార్ ఇది? విక్టిమ్ లొకేటింగ్ యూనిట్ అని ఉంది. సేమ్ ఇంతకు ముందు మనం చూసిన లాంటిదేనా సార్ ఇది?
దీని పేరు వచ్చి విక్టిమ్ లొకేటింగ్ యూనిట్ అండి. దీని పేరు వచ్చి breaching hole system madam.
Okay
ఈ బ్రీచింగ్ హోల్ సిస్టమ్ అనేది ఆ విక్టిమ్ కొలాప్స్ అయిపోయిన బిల్డింగ్లో విక్టిమ్స్ ఉన్నారా లేదా తెలుసుకోవడం కోసం ఈ బ్రీచింగ్ హోల్ సిస్టమ్ పెట్టి ఆ హోల్ నుంచి ఈ విక్టిమ్ లొకేటింగ్ కెమెరాని లోపల పంపిన తర్వాత అక్కడ ఉన్న విక్టిమ్ ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నారు అన్నది తెలుసుకోవడం కోసం
ఓకే, అంటే ఫస్ట్ హోల్ చేయడం కోసం దీన్ని ఉపయోగిస్తారు, బ్లీచింగ్ హోల్స్ యూనిట్ ని.
ఉపయోగిస్తాం మేడం. అవును మేడం, లొకేట్ చేస్తాం మేడం.
నెక్స్ట్ దాని నుంచి లొకేట్ చేస్తారు ఈ సిస్టమ్ ద్వారా. ఓకే, ఇది కూడా అంతేనా సార్? ఎంత టైంలో ఇది హోల్ చేయగలదు?
అంటే మనం మ్యాన్ పవర్ ద్వారా అయితే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి దీని ద్వారా తొందరగా హోల్ చేసి విక్టిమ్ లొకేటింగ్ కెమెరా పంపుతాం మేడం.
ఆ కెమెరాని పంపిస్తూ ఉంటారు. ఓకే సార్, ఏంటి సార్ ఈ ఎక్విప్మెంట్?
మేడం మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ ఫైర్కి సంబంధించిన ఎక్విప్మెంట్ మేడం. ఇది ఏదైనా ప్రమాదవశాత్తు ఫైర్ సంభవించినప్పుడు దాంట్లో ఎవరైనా విక్టిమ్స్ ఇరుక్కుపోతే కనుక, దాంట్లో ఎక్కువ మంది విక్టిమ్స్ ఉన్నట్టే కనుక అప్పుడు మనం వాళ్ళ ఏ విధంగా రక్షించాలి, వాళ్ళని బయటకు ఏ విధంగా సేవ్ చేయాలి అని మనం తెలుసుకుందాం మేడం.
ఓకే
ఇది ఫైర్ ప్రాక్సిమిటీ సూట్ మేడం.
ఓకే
ఇది ఫైర్ బ్లాంకెట్ మేడం. ఇది ఒక ఎవరన్నా వ్యక్తి ఉన్నప్పుడు లోపల ఉన్నప్పుడు మేడం ఇది ఫైర్ ప్రాక్సిమిటీ సూట్ మనం వేసుకుని ధరించి ఈ ఫైర్ బ్లాంకెట్ ద్వారా మేడం, ఈ ఫైర్ బ్లాంకెట్ ద్వారా
ఓకే
లోపల ఉన్న విక్టిమ్ని ఇట్లా అతనికి మంటలు గట్టా ఏం అంటుకోకుండా ఇట్లా చుట్టేసి ఫైర్ ప్రాక్సిమిటీ అతను బయటికి తీసుకొస్తారు మేడం.
విక్టిమ్ కి వేస్తారు. Okay
ఇది వచ్చేసి మేడం, ఇది ఫైర్ బ్లాంకెట్ వచ్చేసి మేడం 550 డిగ్రీ సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రతను తట్టుకుంటుంది మేడం.
okay okay
ఇది వచ్చేసి ఎటువంటి హాని జరగదు విక్టిమ్కి. ఇది వేసుకుని మేడం, ఇది ఫైర్ ప్రాక్సిమిటీ సూట్ మేడం. ఇది వచ్చేసి మేడం 815 డిగ్రీ సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రత నుండి 1093 డిగ్రీ సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రత వరకు తట్టుకుంటారు మేడం.
okay ఓకే
ఏదైనా పెద్ద ఫైర్ సంభవించినప్పుడు, పెద్ద ఇండస్ట్రీలో ఫైర్ సంభవించినప్పుడు ఇది వేసుకుని మేడం అక్కడ ఉన్న విక్టిమ్స్ రక్షిస్తాం మేడం.
ఓకే
ఓకేనా? ఇది 3 లేయర్స్తో తయారు చేస్తారు మేడం. ఇది పారా అరమిడ్ రిప్ స్టాప్ నీట్ ఫ్యాబ్రిక్తో తయారు చేస్తారు మేడం. అది ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్ మేడం.
ఓకే
దీంట్లో 5 రకాల ఎక్స్టింగ్విషర్లు ఉంటాయి madam. Wet chemical, powder, liquid 5 రకాలు ఉంటాయి మేడం. ఇది ఏం చేస్తామంటే ఫైర్ సంభవించినప్పుడు ఇది పిన్ బయటికి తీసి మేడం, ఈ ప్రెస్ చేస్తే కనుక ఆ ఫైర్ ఆగిపోతాయి మేడం. దీంట్లో మనకి 5 రకాలు ఉంటాయి మేడం.
okay
ఇవన్నీ కలిపి మనం మీడియం రిస్క్ 10 10 వెహికల్లో ఇవన్నీ ఎక్విప్మెంట్ అంతా దాంట్లో ఉంటుంది మేడం. ఈ విధంగా అక్కడ ఉన్న విక్టిమ్స్ మనం సేవ్ చేస్తాం మేడం. మనం
ఓకే రైట్. మనం చూసుకోవచ్చు ఇప్పుడు లోపల ఉన్న విక్టిమ్ ని కాపాడడానికి వెళ్ళేటప్పుడు మాత్రం వీళ్ళు ధరించిన ఈ సూట్ ని అయితే ధరించి లోపలికి వెళ్తారు. అలాగే ఇక్కడ మనం చూసుకోవచ్చు ఈ బ్లాంకెట్ ఏదైతే ఉందో దీన్ని విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆ విక్టిమ్ ని కవర్ చేసి ఆ విక్టిమ్ ని బయటకు తీసుకువచ్చేందుకు ఈ బ్లాంకెట్స్ అయితే ఉపయోగిస్తూ ఉంటారు.
ఫైర్ బ్లాంకెట్.
ఇది ఎంతటి ఉష్ణోగ్రతనైనా తట్టుకునే శక్తి ఉంటుందంటూ కూడా వీళ్ళు చెబుతారు.
ఈ ఎక్విప్మెంట్ పేరు SCBA, అంటే సెల్ఫ్ కంటెంట్ బ్రీతింగ్ ఆపరేట్స్ అంటారు సార్. అయితే ఇది గ్యాస్ ప్రమాదాలు జరిగినప్పుడు కానీ, కెమికల్ ఇండస్ట్రీలో ప్రమాదాలు జరిగినప్పుడు కానీ, మన రెస్టారెంట్లో కానీ, లేదంటే హాస్పిటల్స్లో కానీ అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు అక్కడ ఆక్సిజన్ పర్సంటేజ్ తగ్గిపోవడం వల్ల అక్కడికి విక్టిమ్స్ని రక్షించడానికి ఒక రిస్క్ వరకు వెళ్ళడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి దీంట్లో ఈ సిలిండర్లో ఆక్సిజన్ 300 బాట్స్ దీని కెపాసిటీ అండి. ఈ సిలిండర్ సహాయంతో ఈ బ్యాక్ ప్లేట్ అంటే ఈ రెండిట్లో బ్యాక్ ప్యాక్ అంటారండి. ఇది సిలిండర్, ఇది రెస్పిరేటర్ ఫుల్ మాస్క్. దీని ద్వారా ఆక్సిజన్ ఈ మాస్క్కి ఇలా ఫిక్స్ చేసి మనం ఈ వాల్ విప్పితే దీంట్లో నుంచి ఆక్సిజన్ మనకి కావాల్సినంత రెస్క్యూగా 300 బాట్స్ మేడం.
ఎంత కెపాసిటీ అండి అది? ఓకే,
అయితే దీని ద్వారా మనం రెస్క్యూ 30 మినిట్స్ వరకు సేఫ్గా మనం రెస్క్యూ చేయొచ్చు మేడం.
లోపలికి వెళ్ళి రెస్క్యూ చేయొచ్చు. ఓన్లీ 30 మినిట్స్ వరకు అయితే ఈ సిలిండర్ పనికొస్తుంది.
30 మినిట్స్ అంటే 45 మినిట్స్ కెపాసిటీ, సేఫ్టీ అయితే 35 30 30.
30 to 35. Okay, మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇదైతే మనకి ఎక్కడైనా కెమికల్ చాలా వరకు కూడా మనం కొన్ని కెమికల్ లీక్ అయినప్పుడు కానివ్వండి, ఇలాంటి వాటిలో రెస్క్యూ చేయడానికి ఈ సిలిండర్ ఏదైతే ఉందో దీన్ని ధరించి ఆ మాస్క్ అయితే యూజ్ చేస్తారు. దీని కెపాసిటీ వచ్చి 30 నుంచి 35 మినిట్స్ వరకు ఉంటుంది. యాక్చువల్ గా 45 మినిట్స్ కాకపోతే ఒక 30-35 మినిట్స్ వరకు లోపల ఉండి రెస్క్యూ చేయడానికి ఇది ఉపయోగపడుతుందని చెబుతున్నారు. సరే, ఏంటి సార్ ఇది పోర్టబుల్ ఆక్సిజన్ కిట్స్ అని ఉంది, దీన్ని ఏ విధంగా యూజ్ చేస్తారు?
మేడం ఇది పోర్టబుల్ ఆక్సిజన్ కిట్ మేడం. ఇది వచ్చి మా మా సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు విక్టిమ్ తీసుకొస్తారు కదా, విక్టిమ్ తీసుకొచ్చినప్పుడు విక్టిమ్ అనేది కంగారులో అన్కాన్షియస్ వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు ఏంటంటే వాళ్ళకి బ్రీతింగ్ అనేది సరిగ్గా అందదు. అందని సందర్భంలో ఈ పోర్టబుల్ ఆక్సిజన్ కిట్ పెట్టి మనం వాళ్ళకి బ్రీతింగ్ అనేది చాలా ఫ్రీగా అందించవచ్చు.
ఓకే
ఇది కరోనా టైంలో కూడా మన వాళ్ళందరూ చాలా మటుకి ఈ బ్రీతింగ్ ఆక్సిజన్ కిట్ పెట్టుకుని చాలా మంది కూడాను సేఫ్ అయ్యారు.
okay right. Air lifting bags అండి. Okay
ఇవి సిఎస్ఎస్ఆర్ ఆపరేషన్ లో ఉపయోగిస్తారు. అంటే మనం బిల్డింగ్ కొలాప్స్ అయిపోయినప్పుడు బిల్డింగ్ పెద్ద పెద్ద బిల్డింగ్స్ అవి పడిపోతూ ఉంటాయి. అలాంటిటప్పుడు కింద ఏమన్నా మన విక్టిమ్ ఉండిపోయినారు అనుకోండి మేడం, అలాంటిటప్పుడు 1 ఇంచ్ గ్యాప్ కొంచెం మందం కొంచెం గ్యాప్ ఉంచినా సరే ఈ బ్యాగ్ని కింద పెట్టి మనం ఎయిర్ ఫిల్ చేసి ఈ కంట్రోల్ అంతా సిస్టమ్ అంతా సెట్ చేసి ఈ బ్యాగ్ అనేది 8 ఇంచెస్, ఇది 10 టన్ కెపాసిటీ మేడం.
ఓకే
ఇది 10 టన్, ఇది 20 టన్స్, ఇది 40, ఇది 60 టన్స్.
ఓకే
ఈ టన్ వైజ్ మనం అక్కడ ఉన్న వెయిట్ని బట్టి ఈ బ్యాగ్స్ అనేది ఉపయోగించి కొంచెం లిఫ్ట్ చేసి మన విక్టిమ్ ఎవరైనా ఉంటే ఈజీగా తీసి మనం సేవ్ చేయడానికి అవకాశం ఉంది.
ఓకే. మ్యాన్ పవర్ ఎక్కువగా అవసరం లేదు వీటికి కదండి.
అంత అవసరం లేదు,
ఇప్పుడు మనం నార్మల్ గా ఏదైనా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మనుషులే వెళ్ళి సహాయం చేయాలంటే ఆ వెయిట్స్ ని లిఫ్ట్ చేయాల్సి ఉంటుంది.
లేపలేరు.
సో ఈజీగా వీటితో చేసేయచ్చు అంటారు.
అవును మేడం, అవును.
ఓకే అండి. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు కదా, ఎక్కడైనా ఏ బిల్డింగ్స్ అయినా కొలాప్స్ అయినప్పుడు ఆ కింద ఎవరైనా మనుషులు కనుక చిక్కుకుని ఉంటే మనం నార్మల్ గా అంత వెయిట్ ని పుష్ చేయలేం కాబట్టి పైకి ఇటువంటి వాటిని వాడుతూ ఉంటారు. ఈ బ్యాగ్ ని కొంచెం గ్యాప్ లోకి చేర్చిన తర్వాత దీని ద్వారా దీనిలోకి ఎయిర్ ని పంప్ చేస్తారనమాట. దీని ద్వారా అది లిఫ్ట్ చేసినప్పుడు కింద ఉన్న మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రెస్క్యూ చేస్తూ ఉంటారు. రైట్.
నమస్కారం మేడం, నా పేరు కృష్ణ మేడం, SDRF కానిస్టేబుల్ని మేడం.
నమస్తే. ఓకే.
ఈ ఎక్విప్మెంట్ వచ్చి హైడ్రాలిక్ కట్టర్ మేడం. ఇది Cutter madam, hydraulic spreader madam.
హైడ్రాలిక్ కట్టర్ అండి. Okay
ఇది హైడ్రాలిక్ కాంబినేట్ టూల్ మేడం. ఇది hydraulic engine pump madam.
okay
ఇది హౌస్ పైప్ మేడం. అయితే ఈ ఎక్విప్మెంట్ పనిచేయాలంటే హైడ్రాలిక్ ఇంజిన్ ఉండాలి మేడం.
okay okay
hydraulic engine దాన్ని బేస్ చేసుకుని ఈ ఆపరేట్ చేయాలి మేడం.
okay
ఇది ముఖ్యంగా పనిచేసే విధానం ఏంటి మేడం, ఇది ఎప్పుడైనా ట్రైన్ యాక్సిడెంట్ జరిగినప్పుడు కానీ, బస్సు యాక్సిడెంట్ జరిగినప్పుడు కానీ, ఆ సిఎస్ఆర్ ఆపరేషన్ భాగంగా బిల్డింగ్స్ కొలాప్స్ అయి ఉన్నప్పుడు ఆ టైంలో విక్టిమ్స్ లోపల ఉండి వాళ్ళు ఇరుక్కుపోయిన సందర్భంలో డోర్స్ లాక్స్ అయ్యి ఉంటాయి మేడం. ఆ టైంలో ఈ ఎక్విప్మెంట్ తీసుకెళ్ళి ఉపయోగిస్తుంటాం మేడం.
okay okay
doors lock అయిన సందర్భంలో డోర్స్ కట్ చేయడానికి, ఐరన్ boards కూడా ప్లేట్స్ కానీ కట్ చేయడానికి ఈ బాగా ఉపయోగపడుతుంది మేడం.
okay okay
మనకి రీసెంట్లీ కూడా మేడం ఒక వైజాగ్ లాస్ట్ టైం ట్రైన్ యాక్సిడెంట్లో కూడా ఎక్విప్మెంట్ ఉపయోగించి మేము చాలా వరకు సేవ్ చేసాం మేడం.
ఓకే
అదే విధంగా విజయనగరం కూడా మేడం లాస్ట్ టైం బస్ యాక్సిడెంట్లో కూడా డోర్స్ లాక్స్ అయిపోతే డోర్స్ కూడా విడదీసి దాన్ని కట్ చేయడం జరిగింది మేడం.
okay
ఇది ఎక్కువగా మందం 36 mm మందం గల రాడ్స్ కూడా కట్ చేయగలదు madam.
okay cut చేయగలదు.
ఇది కట్ చేయగలదు.
ఇది కట్టర్ కదా సార్, ఇదేంటన్నారు అంటే దీని గ్యాప్ ఓకే విడదీస్తుంది.
అవును మేడం. స్ప్రెడర్ మేడం. ఇది గ్యాప్ తీసి విడదీస్తుంది మేడం. ఇది 360 mm వరకు ఇది స్ప్రెడ్డింగ్ అవుతుంది మేడం.
ఓకే
ఈ రెండు కలిపి చేసే ఇది చేసేది ఇది ఒకటి సింగిల్గా కాంబినేషన్ చేస్తుంది మేడం. ఇది అడ్వాన్స్ మోడల్ మేడం.
ఓకే. అంటే ఈ రెండు కలిపి చేసే పని ఇది ఒకటి చేస్తుంది అండ్ కటింగ్ కూడా చేస్తుంది.
ఇది స్ప్రెడ్డింగ్ చేస్తుంది, అది కటింగ్ చేస్తుంది madam.
Okay. ఇది వచ్చేసి మనకి స్ప్రెడ్ చేయడానికి గ్యాప్ కోసం, ఇది వచ్చేసి కట్టర్. అయితే ఇప్పుడు అధునాతన టెక్నాలజీ అని చెప్పుకోవచ్చు. ఇది ఈ రెండు మెషిన్స్ చేసే పని ఇది ఒకటే చేస్తుంది అంటారు.
Yes madam.
Okay అండి. సేమ్ కెపాసిటీ అండి ఇది కూడా.
Okay madam, same capacity madam.
ఎంత మందంగా ఉన్నా సరే 36.
మందం 36 mm వరకు రాడ్స్ కట్ చేయగలుగుతాం ఈజీగా. ప్లేట్స్ కానీ రాడ్స్ కానీ డోర్స్ ఈజీగా కూడా మేము ఫుల్ చేయొచ్చు మేడం ఈజీగా కూడా.
ఓకే అండి.
ఓకే.
ఓకే.
ఈ అన్ని పనిచేయాలంటే కూడా ఈ ఇంజిన్ హైడ్రాలిక్ ఇంజిన్ మేడం.
ఓకే
దీని ద్వారా దీని సహాయంతో ఇది హోస్ పైప్ అంటారు మేడం.
ఓకే
దీన్ని ఫిక్స్ చేసి వీటితో దీన్ని ఆపరేట్ చేయొచ్చు మేడం.
ఓకే
ఇది హైడ్రాలిక్ ఇంజిన్ మేడం.
ఓకే. ఇప్పుడు ఈ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో ఇదంతా పనిచేయాలంటే మెయిన్ కావాల్సింది hydraulic engine.
ఇది కావాల్సింది hydraulic engine madam.
Okay okay
దీంతో ఈ హోస్ పైప్ సహాయంతో ఇవన్నీ కూడా ఫిట్ చేసుకోవచ్చు, మనం సులువుగా ఆపరేట్ చేసుకోవచ్చు మేడం.
okay ఓకే
ఇప్పుడు మనకి సహజంగా ఎక్కువగా తుఫాను అయ్యి వచ్చినప్పుడు కొన్ని కొన్ని కట్టడాల వలన విలేజెస్ కి టౌన్స్కి కూడా వాటర్ ఫ్లో అవుట్ అవుతుంది కాబట్టి మన దగ్గర 3 టైప్స్ బోట్స్ ఉన్నాయన్నమాట.
okay
ఇందులో 8 మెంబర్స్ ప్రయాణం చేయొచ్చు. అదేమో 5, 6 మెంబర్స్ ప్రయాణం చేయొచ్చు. దీనికన్నా పెద్దది బోటు ఉన్నాయి మన దగ్గర.
ఓకే
అందులో అయితే 12 మంది ప్రయాణం చేయొచ్చు అన్నమాట. ఇది మనం అక్కడ ఉన్న ఏరియాని బట్టి, అక్కడ ఉన్న రోడ్డుని బట్టి మనం ఏ బోట్ వెళ్తుందో మేము ఎన్నిక చేసుకుని వాళ్ళు రిస్క్ చేసి తీసుకురావడానికి మాకు అనువుగా ఉంటుందండి.
okay
ఇది విజయవాడ మేము చేసాం. 2 years back మన కాకినాడ కూడా చేసాం. ఈ రబ్బర్ బోట్ ఈజీగా మేము క్యారీ చేసి ఎక్కువ మందిని మేము రికవరీ చేయడానికి ఎక్కువగా మాకు ఉపయోగపడుతుంది అన్నమాట.
okay
చాలా ఈజీగా అనమాట. ఇందులో ఉన్నవన్నీ ఇందులో యూజ్ చేసే ఐటమ్స్ అన్నమాట.
okay
మాకు వాటర్ హెల్మెట్ అండి, హెడ్కి ఏది ఇంజూర్ అవ్వకుండా. నెక్స్ట్ ఏదైనా మాకు ప్యాచ్ అయిందంటే మేము వెంటనే దీన్ని రిపేర్ చేసుకుని వెంటనే స్పీడ్గా మూవ్ అవ్వడానికి కూడా ఇది మాకు ట్రైనింగ్ భాగంగా ఇది నేర్పించారండి.
రిపేర్ చేసుకోవడానికి. ఓకే
4 హోల్స్ ఉంటాయి మేడం.
ఓకే
ఇందులో ఒక దాంట్లో ఎయిర్ తగ్గినా సరే, ప్యాచ్ పడ్డా సరే, మిగతా వాటిలో ఎయిర్ ఉంటుంది కాబట్టి వాటి ద్వారా కూడా మనం సేవ్ అయ్యి వాళ్ళ బయట విక్టిమ్ తీసుకుని వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది మేడం. మేము వాడే వాటర్ హెల్మెట్ కూడా వాడతాం మేడం. అలాగే ఈ లోపల వాడే రెస్క్యూ ఎక్విప్మెంట్స్ మేడం.
ఓకే. మనకి ఇప్పుడు చూపించిన రెస్క్యూ ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ బోట్ లో ఉన్నాయి.
ఇవన్నీ మా బోట్ లో మేము క్యారీ చేస్తాం మేడం.
ఓకే
ఎందుకంటే అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఎవరైనా వాటర్ లో పడిపోయినా సరే ఈ వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఈ విక్టిమ్స్ కి ఇచ్చి వాళ్ళని సేవ్ చేసుకుని బోట్ లో ఎక్కించుకొని రావడానికి ఉపయోగిస్తాం మేడం.
ఓకే ఓకే అండి.
ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా యూజ్ చేస్తాం మేడం. అలాగే ప్యాచ్ కిట్ కూడా ఉంటుంది మేడం. ఎనీ ఎమర్జెన్సీ ప్యాచ్ పడ్డా సరే అక్కడే మేము ప్యాచ్ చేసేసుకొని వాళ్ళు ఈజీగా బయటకు రావడానికి ఈజీగా ఉంటుంది మేడం.
అవును. ఓకే ఓకే. ఇందులో ఎంత కెపాసిటీ అండి ఇది? 8 members.
8 members madam.
Okay
850 kgs వరకు వెయిట్ యూజ్ చేస్తాం.
ఓకే. ఇందులో మీరు వెళ్ళడమే కాకుండా మిగతా వాళ్ళని తీసుకురావడానికి కూడా ఈ ఎక్విప్మెంట్ అంతా ఇందులో క్యారీ చేస్తూ ఉంటారు.
అవును మేడం, అవును మేడం,
అండ్ మీరు అన్నట్టు ఏదైనా ప్యాచ్ పడితే ఆ కిట్స్ ని యూస్ చేస్తూ ఉంటారు సాధన.
యూజ్ చేస్తుంటాం.
ఓకే. హెల్త్ కిట్ కూడా అంటే మెడికల్ కిట్ కూడా వీళ్ళు ఇందులో పెట్టుకుంటారు అనమాట. ఎందుకంటే ఎవరైనా విక్టిమ్ ఏదైనా ఇంజ్యూర్ అయినప్పుడు వాళ్ళని ఫస్ట్ ఎయిడ్ చేయడం కోసం ఫస్ట్ ఎయిడ్ కిట్ తో పాటు వీళ్ళదు ఈ బోట్ ఏదైతే ఉందో ఇదేమన్నా ప్యాచ్ పడినప్పుడు వాటి కోసం కూడా ఆ కిట్స్ అవి కూడా వీళ్ళు క్యారీ చేస్తూ ఉంటారు. సార్ ఏంటి సార్ ఈ వెహికల్, అలాగే ఇందులో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి సార్?
మేడం, దీని పూర్తి పేరు medium risk tender 10 10 special vehicle madam.
Okay
ఇప్పుడు మనం ఏదైనా సామాను బయట తీసుకున్నాం, జాగ్రత్త తీసుకెళ్ళకపోతే ఏ విధంగా ఫ్యాక్టరీ అవుతుందో మొత్తం ఇప్పుడు చూసిన ఎక్విప్మెంట్ అంతా ఇందులోదే మేడం.
ఓకే
ఇందులో మొత్తం ఏంటంటే 6 ర్యాక్స్ ఉంటాయి మేడం. 1, 2, 3 అలాగే 4, 5, 6, 7, 6 ర్యాక్స్ ఉంటాయి మేడం. ప్రతిదీ కదా మన ఇంట్లో బీరువా ఏ విధంగా సేఫ్టీగా ఉంటుంది, ఏ విధంగా లాకర్ లేకుండా ఉంటుంది, ఆ విధంగా దీన్ని మ్యానుఫ్యాక్చర్ చేశారు మేడం.
చూడండి ఒకసారి, ప్రతిదీ కూడా ఇందులో ప్రతిదీ కూడా చాలా ఎటువంటి కదలిక లేకుండా ఎంత మూమెంట్ లో కూడా ఎటువంటి గతుకుల్లో రోడ్లో కూడా ఈజీగా దీన్ని మనం క్యారీ చేయవచ్చు.
ఓకే.
దీనికి దానికి బెల్ట్ సిస్టమ్ ఉంటుంది, దీనికి దానికి లాకింగ్ సిస్టమ్ ఉంటుంది.
ఓకే అండి.
అర్థమైందా? దీని విధంగా మనం ఏం చేస్తామంటే ఏదైనా ఎటువంటి ప్రమాదం జరిగినప్పుడు దీనికి ముందు ఇట్లా వస్తువులకి ఎటువంటి డ్యామేజ్ కాకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది మేడం. ఇలాంటివి ఇందులో మన ఇంట్లో బీరువా ఏ విధంగా ఉంటుందో 6 ర్యాక్స్ ఉంటాయి madam. First rack madam, second rack madam. దీని డోర్స్ ఉంటాయి. ఈ విధంగా మనం ఏదైనా సరే ఒక అరలా ఇంట్లో బీరువాలో మనం బట్టలు ఏ విధంగా పెట్టుకుంటాం భద్రంగా భద్రంగా ఆ విధంగా దీన్ని మ్యానుఫ్యాక్చర్ ఎక్విప్మెంట్ అంతా జనరేటర్ ఒక ఇల్లు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అన్నింటినీ స్టోర్ చేసుకుంటారు మేడం.
అవును. ఈ ఎక్విప్మెంట్ అంతా ఇందులో సెక్యూర్ చేస్తారు. ఓకే.
ప్రతి మనకి ఫీల్డ్ లో అంటే ఏదైనా డిజాస్టర్ జరిగినప్పుడు ఏం అవసరం ఉంటాయి, ఏ అవసరమైన సంబంధాలు ఏముంటాయో అన్నిటికీ జనరేటర్ మేడం. ఇది మనకి ముందు ఏదైనా డిజాస్టర్ జరిగినప్పుడు ఏమవుతుంది, కరెంట్ పోతుంది.
ఓకే అండి. అవును.
మనం వర్క్ చేయడానికి సామాన్లు కూడా వర్క్ చేయడానికి కరెంట్ కావాలి. అందుకని ముఖ్యంగా ప్రతి వెహికల్ లో కూడా ఒక జనరేటర్ అనేది ఉంటుంది మేడం. ఇది ఓన్లీ ఫ్యూయల్ తో పనిచేస్తుంది.
ఓకే. ఓకే అండి.
దీంతో మనం ఆ సప్లైస్ ఏం సప్లైస్ కావాలో క్యాబిన్లు మొత్తం అన్ని క్లియర్ గా ఉంటాయి మేడం.
పైన లైట్లు వెలుగుతాయి మేడం.
ఓన్లీ పెట్రోల్, న్యాచురల్ గా పెట్రోల్ ఎలా ఉపయోగపడుతుంది దాంతో ఉపయోగపడుతుంది మేడం.
ఓకే.
జనరేటర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉపయోగపడుతుంది మేడం. ఇలాంటి మొత్తం 6 ర్యాక్స్ ఉంటాయి మేడం. అలాగే ఇది మేడం, ఇది మనకి ఆక్సిజన్ ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ముందుగా మనం ఏదైనా కట్ చేయాలనుకోండి మేడం, దానికి ఉపయోగపడుతుంది. దీన్ని ఆక్సీ కటరింగ్ అంటారు మేడం. ఎక్కువ మన వెల్డింగ్ షాపుల్లో కూడా ఎక్కువ చూస్తుంటాం మేడం.
అవును.
కట్ చేసినప్పుడు వెల్డింగ్ కానీ దానికి కానీ ఇది ఎక్కువ ఉపయోగపడుతుంది.
అవును. ఓకే.
ఇది కూడా సేమ్ అదే ర్యాక్ మేడం.
సేమ్ ఇంతకు ముందు మీరు చూపించినట్టుంటే ఈ ర్యాక్స్ ఇందులో కూడా ఇంతకు ముందు మనం చూసిన ఎక్విప్మెంట్ అంతా దీనిలోవే కదా.
ర్యాక్ సేమ్ ఇందులో జాగ్రత్తగా పట్టుకెళ్ళడానికి ఎటువంటి ప్రమాదం జరగకుండా మెయిన్ అది ఏంటంటే మన పార్టీ ఇవి డ్యామేజ్ కాకుండా ఏదైనా వస్తువుని పట్టుకెళ్ళినప్పుడు డ్యామేజ్ అయిందానికి మనకి యూజ్ అవుతుంది మేడం.
ఓకే. ఓకే. అవును.
డ్యామేజ్ కాకుండా భద్రంగా పట్టుకెళ్ళడానికి గవర్నమెంట్ ఈ విధంగా వెహికల్ ని రెడీ చేస్తుంది.
ఓకే.
ఓన్లీ SDRF vehicle మాత్రమే ఈ విధంగా ఉంటాయి.
ఓకే. సో మనం చూసాం కదా ఇంతకు ముందు ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ఏవైతే ఎక్విప్మెంట్స్ చూసామో ఈ రెస్క్యూ టీమ్స్ కి సంబంధించి అవన్నీ కూడా ఈ వెహికల్ లో సెక్యూర్ చేస్తూ ఉంటారు అనమాట. ఇందులో మొత్తం 6 ర్యాక్స్ ఉంటాయి. 6 ర్యాక్స్ లో కూడా 72 ఎక్విప్మెంట్స్ అయితే ఇందులో ఉంటాయన్నమాట. వీటి ద్వారానే మనకి ఈ రెస్క్యూ చేసినప్పుడు అందరినీ సేవ్ చేయడానికి ప్రధానంగా ఉపయోగపడుతూ ఉంటుంది. మనం ఈ వెహికల్ చూసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్యూయల్ తో పనిచేసే జనరేటర్ కూడా ఉంటుంది ఇందులో. అలాగే ఎక్కడైనా ఏ ఏరియాలో పవర్ లేనప్పుడు కూడా ఇక్కడ దీనికి మనకి పైన కూడా ఫ్లడ్ లైట్స్ ఇచ్చారనమాట. ఇవి కూడా యూస్ చేసి ఈ రెస్క్యూ అనేది చేస్తూ ఉంటారు. ఆ ఫ్లడ్ లైట్స్ కూడా మనం పైన చూస్తున్నాం కదా, ఇది ఆన్ చేసినప్పుడు పైకి వెళ్తుంది అనమాట. సో చూసారు కదా, SDRF vehicle ఏదైతే ఉందో ఈ వెహికల్ లో దాదాపు 6 ర్యాక్స్ ఉంటాయి. 6 ర్యాక్స్ లో కూడా ఈ ఎక్విప్మెంట్ ఎంత అంటే 72 ఎక్విప్మెంట్స్ ఇందులో 72 వెరైటీస్ ఆఫ్ ఎక్విప్మెంట్ ఇందులో ఉంటుంది. దీన్ని యూస్ చేసి మనకి ఎక్కడైనా ప్రకృతి విపత్తులు కానివ్వండి, లేదంటే మరేదైనా విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళని రెస్క్యూ చేయడానికి ఈ వెహికల్ ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. సో మనకి 3rd battalion APSP లో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కోసం వీటిని తీసుకురావడం, అధునాతన పరికరాలను తీసుకురావడం, వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తానికి APSP 3rd battalion లో అయితే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఈ రోజు కండక్ట్ చేశారు. కెమెరా పర్సన్ భాస్కర్ తో అనుశ్రీ సుమన్ టీవీ.